Alkara Water Solution. Solution for hard water problems. Contact 9399906356.
నమస్తే, welcome to iDream. నేను మహేశ్వరి. చాలామంది చిన్న పెయిన్ రాగానే పెయిన్ కిల్లర్స్ వాడేస్తూ ఉంటారు. దీని ఎఫెక్ట్ ఎంత ఉంటుంది అనేది ఆలోచించరు. కానీ ఇవి ఆర్గన్స్ మీద చాలా ఎఫెక్ట్ చూపిస్తాయి. కొన్ని కొన్నిసార్లు ఇవి ప్రమాదకర స్థాయికి వెళ్ళిపోతూ ఉంటాయి. ఇంతకీ ఏంటి ఈ వచ్చే ప్రమాదాలు ఏంటి పెయిన్ కిల్లర్స్ వల్ల? ఇవి ఎక్కువగా తీసుకుంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది? వీటన్నిటి గురించి చాలా క్లియర్గా తెలుసుకుందాం. డాక్టర్ వంశీ గారు ఉన్నారు మనతో పాటు, జనరల్ ఫిజిషియన్. వారితో మాట్లాడి. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఏమైనా ఒక చిన్న హెడేక్ వచ్చినా లేదంటే ఏ పెయిన్ వచ్చినా కూడా మెడికల్ స్టోర్కి వెళ్ళడం, ఒక పెయిన్ కిల్లర్ తీసుకోవడం, వాడేయడం, ఇది చాలా అలవాటైపోయింది జనాలకి కూడా.
అవును.
ఏంటి ఈ పెయిన్ కిల్లర్స్ వాడటం వల్ల ఎలాంటి ఆర్గాన్స్ మీద ఎలాంటి ఎఫెక్ట్ ఉంటుంది?
ఈ పెయిన్ కిల్లర్స్ వల్ల అన్ని ఆర్గాన్స్ మీద ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ పెయిన్ కిల్లర్స్ ఎక్కువగా వాడడం వల్ల బాడీలో జిఐ ట్రాక్ట్ అంటే గ్యాస్ట్రైటిస్ ఎక్కువ రావడము, కొంతమందికి ఇంకా ఎన్ఎస్ఐడ్ అబ్యూజ్ అంటాము. అంటే అది లేకుండా ఉండలేకుండా రెగ్యులర్‌గా యేసుకునే వాళ్ళకి అల్సర్స్ వచ్చే ఛాన్స్ ఉంటది ఫస్ట్. లేదు ఈ కిడ్నీ మీద మెల్లిమెల్లిగా ఎఫెక్ట్ చూపడం స్టార్ట్ చేస్తుందండి. ఎక్కువ రోజులు వాడినా కొద్దీ ఆ కిడ్నీలో ఉన్న పారెన్కైమా తర్వాత ఇంటర్స్టిషియల్ టిష్యూ ఇదంతా డ్యామేజ్ అయిపోయి మెల్లిమెల్లిగా కిడ్నీ ఫెయిల్యూర్‌లోకి వెళ్ళిపోయే ఛాన్స్ ఉంటుంది. ఈ కిడ్నీ ఫెయిల్యూర్‌లోకి వెళ్ళిపోతే మళ్ళీ ఒక్కోసారి డయాలసిస్ కూడా వెళ్ళాల్సిన అవసరం రావచ్చు.
ఓకే, ఆ స్టేజ్కి కూడా వెళ్ళొచ్చు.
ఆ స్టేజ్ కూడా వెళ్ళొచ్చు. ఇంకా ఏంటంటే లివర్ మీద కూడా ఎఫెక్ట్ చూపిస్తుందన్నమాట. మన లివర్ ఏంటంటే మన బాడీలో ఉన్న టాక్సిన్ పదార్థాలని నార్మల్‌గా దాన్ని కన్వర్ట్ చేయగలగాలి. ఇది నార్మల్ కొన్ని టాబ్లెట్స్ వేసుకుంటే దాన్ని ఏమన్నా మనం కన్వర్ట్ చేసుకోగలుగుతది, కానీ దాని మీద లోడ్ ఎక్కువైపోయి ఎక్కువ టాబ్లెట్స్ తీసుకుంటే ఆ లివర్ ఫెయిల్యూర్ కూడా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇవన్నీ యూజ్ చేసే బదులు నార్మల్‌గా పారాసెటమాల్ ఉంటుంది కదా! ఆ పారాసెటమాల్ యూజ్ చేసుకోవచ్చు. ఆ పారాసెటమాల్ కూడా 4 to 5 grams వరకు ఓకే. 5 గ్రామ్స్ కన్నా ఎక్కువ యూజ్ చేస్తున్నారు అని అంటే అది కూడా లివర్ ఫెయిల్యూర్‌కి దారితీసే అవకాశం ఉంటుందండి.
ఓకే, రావడమే అవి 500 mg అలా వస్తుంది కదా.
500, 650 వస్తుంది. అది ఎవ్రీ ఫిఫ్త్ అవర్లీ, సిక్స్త్ అవర్లీ అట్లా ఇస్తాము. అది ఇచ్చినప్పుడు మనకు 2 to 3 grams కన్నా ఎక్కువ రాదు. ఒకసారి 5 గ్రామ్స్ కన్నా ఎక్కువ తీసుకుంటే లివర్ మీద ఎఫెక్ట్ పడే అవకాశాలు ఉంటాయి.
ఓకే. అండ్ సార్, మరి డాక్టర్స్ ప్రిస్క్రిప్షన్లో ఏదైనా పెయిన్కి సంబంధించి పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్స్ ఇస్తూ ఉంటారు, మరి అవి వాడటం ఎంతవరకు సేఫ్ మరి?
చూడండి, యాక్చువల్‌గా డాక్టర్స్ కూడా పేషెంట్ కండిషన్ బట్టే ఇస్తారండి. ఇప్పుడు సమ్ పేషెంట్‌కి ఆల్రెడీ డయాబెటీస్ ఉంది, లేదు సమ్ కోమార్బిడ్స్ ఉన్నాయి, హార్ట్ ప్రాబ్లమ్ ఉంది. అలాంటి వాటికి మేము పెయిన్ కిల్లర్స్ ఇవ్వము. ఎందుకనంటే అది ఒక్క ట్యాబ్లెట్ తీసుకున్నా మన ఫెయిల్యూర్, ఇప్పుడు కిడ్నీ ఆల్రెడీ డయాబెటీస్‌లో కిడ్నీ ఎంతో కొంత ఎఫెక్ట్ అయి ఉంటది. ఇప్పుడు మనం ఒక్క పెయిన్ కిల్లర్ తీసుకోవడం వల్ల ఆ కిడ్నీ పూర్తిగా డ్యామేజ్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. అందుకని మేము అలాంటి పేషెంట్స్‌లో అసలే ఇవ్వము. మళ్ళీ హిస్టరీ తీసుకుంటాము. ఒకవేళ పేషెంట్‌కి అల్సర్ లేదు, తర్వాత ఎక్కడి నుంచి బ్లీడింగ్ అవ్వట్లేదు, దాని తర్వాత ఇట్లాంటి డయాబెటీస్ కానీ, కిడ్నీ ప్రాబ్లం కానీ, గుండె ప్రాబ్లం కానీ లేనప్పుడు సిమ్టమాటిక్ రిలీఫ్ కోసం ఒక 1-2 డేస్ మాత్రం ఇస్తాం కానీ క్రానిక్గా అయితే ఇవ్వమండి.
అండ్ రీసెంట్గా ఒక న్యూస్ చూశాను. ఏంటి అంటే పింకీ అనేసి బిగ్ బాస్ ఇందులో వచ్చిన కంటెస్టెంట్, ఆమె ఎక్కువగా పెయిన్ కిల్లర్స్ వాడడం వల్ల తనకి సివియర్ కిడ్నీ ప్రాబ్లం, ఏదో హెల్త్ ఇష్యూ వచ్చింది, తను కనీసం నిలబడలేకపోతుంది అనేసి అన్నారు. అంటే అంత సివియర్ హెల్త్ ఇష్యూస్ వస్తాయి పెయిన్ కిల్లర్స్ వల్ల?
క్రానిక్గా యూజ్ చేస్తే రావచ్చండి. చెప్తాను కదా, క్రానిక్గా యూజ్ చేస్తే కిడ్నీ డ్యామేజ్ అయిపోయి కిడ్నీ డయాలసిస్ వరకు వెళ్ళే అవకాశాలు కూడా ఉంటాయి.
అయితే సార్, ఇప్పుడు ఒక పేషెంట్ విపరీతమైన పెయిన్ కిల్లర్స్ వాడారు, తను ఏదో పెయిన్ తగ్గించుకోవడానికి తట్టుకోలేక. అయితే ఇప్పుడు తనకి ఏదన్నా లివర్ కావచ్చు, కిడ్నీ కావచ్చు, ఎనీ ఆర్గాన్ ఏదన్నా కొద్దిగా ఎఫెక్ట్ అయింది అంటే ఫర్దర్గా వాళ్ళకి ఎలాంటి ట్రీట్మెంట్ ఇస్తారు మీరు?
చూడండి, ఇప్పుడు కిడ్నీ ఎఫెక్ట్ అయిందనుకోండి, కిడ్నీ ఎఫెక్ట్ అయిపోయి తన కిడ్నీ ఫంక్షన్ అంతా తగ్గిపోయి మన బాడీలో కిడ్నీ చేసే పని ఏదైతే ఉంటుందో అది చేయకుండా ఉంటే డయాలసిస్ ఒకటే మార్గం. లేదు అంటే కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ మాత్రం చేసుకోవాల్సిన అవసరం పడుతుంది. సేమ్ లివర్కి కూడా అంతే. లివర్ ఫస్ట్ ఏదైనా సరే ఎక్కువ ఇస్తున్నామంటే దాన్ని స్టాప్ చేయాలి. స్టాప్ చేస్తే లివర్ కొద్దిగా మళ్ళీ రివర్స్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఓకే, కాబట్టి అది స్టాప్ చేసుకోమని చెప్తాం. లేదు స్టాప్ చేసుకోకుండా రెగ్యులర్గా ఇంకా అట్లనే వేసుకుంటే మెల్లిమెల్లిగా లివర్ ఎఫెక్ట్ అయిపోయి ఆ లివర్ ఫెయిల్యూర్ వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. లివర్ ఫెయిల్యూర్ అయిపోయినప్పుడు లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ తప్ప ఇంకా వేరే ఆప్షన్ కూడా ఉండకపోవచ్చు.
ఈవెన్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఇవి కూడా.
గ్యాస్ట్రిక్ అంటే అల్సర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అల్సర్ అయినప్పుడు కూడా మనము ఎన్ఎస్ఐడ్స్ ఏవైతే పెయిన్ కిల్లర్స్ వాడుతున్నారో దాన్ని స్టాప్ చేయమని చెప్పాలి. ఒకవేళ అల్సర్ ఎక్కువైంది అని అంటే అది అక్కడ ఏమైనా ఇన్ఫెక్టెడ్ అయిందా లేకపోతే నార్మల్గానే ఉందా చూసుకోవాలి. కొంతమందికి ఏంటంటే ఈ అల్సర్ పర్ఫరేట్ అయిపోయి బాడీలో పెరిటోనైటిస్ వచ్చి, పెరిటోనైటిస్ అంటే అబ్డామిన్ అంతా ఇన్ఫెక్షన్ రావడం ఇలాంటివి కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. అవన్నీ అవాయిడ్ చేసుకోవడం అంటే ముందుగా మనం గుర్తుపట్టి గ్యాస్ట్రైటిస్ స్టేజ్లోనే ఆ గ్యాస్ట్రైటిస్ని తగ్గించుకుంటే ఈ కాంప్లికేషన్స్ అన్నీ రాకుండా ఉంటాయి అన్నమాట.
అండ్ సార్, ఈ మధ్య WHO కూడా పెయిన్ కిల్లర్స్కి సంబంధించి కొన్ని రకాల ట్యాబ్లెట్స్ అన్నవి బ్యాన్ చేస్తుంది అనేసి విన్నాం. అంటే ఎలాంటి ట్యాబ్లెట్స్ మనం వాడకూడదు అంటారు?
అట్లేమి చెప్పలేదండి యాక్చువల్గా. అంటే కొన్ని కంపెనీ ట్యాబ్లెట్స్ని బ్యాన్ చేసింది అని చెప్పి చెప్తున్నారు, కానీ అది కూడా మళ్ళీ రీసెర్చ్లో ఉంది. ఎందుకంటే మేము ఇప్పుడు కొంతమంది ఐబుప్రోఫెన్ అంటాం, ఐబుప్రోఫెన్ మనం కొంతమందికి రాస్తూనే ఉంటాం, దానివల్ల ఏం ఎఫెక్ట్ అవ్వలేదు ఇప్పటి వరకు. కాకపోతే కొంతమందికి అయింది, 100లో ఒకరికి ఇద్దరికి అయింది అని చెప్పేసి దాన్ని మొత్తం ఒక రీసెంట్గా వచ్చింది అది, ఒక స్పెసిఫిక్ ఒక కంపెనీకి సంబంధించిన డ్రగ్కి అలా వచ్చింది.
అవును.
కాకపోతే దాన్ని మళ్ళీ అలర్జిక్ స్కిన్ రియాక్షన్ బాడీ పైన రావడము ఇలాంటివి వస్తున్నాయని చెప్పేసి దాన్ని ఆపేశారు.
అండ్ పెయిన్ కిల్లరు కొంతమంది డాక్టర్ ప్రిస్క్రిప్షన్లో ఇచ్చిన పెయిన్ కిల్లర్స్ ఉంటాయి కదా, వాళ్ళు ఏం చేస్తారు ఫర్దర్గా వేరే వాళ్ళకి ఎవరికైనా ఏదైనా ఒక చిన్న తలనొప్పి వచ్చినా లేకంటే మోకాళ్ళ నొప్పి వచ్చినా ఇది పెయిన్కే కదా ఇచ్చారు, దీన్ని వాడు ఏం కాదు అనేసి ప్రిఫర్ చేస్తూ ఉంటారు, వాళ్ళకు వాళ్ళు వాడేస్తూ ఉంటారు. అలా వాడొచ్చా?
లేదండి. డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా పెయిన్ కిల్లర్స్ వాడడానికి లేదు. డాక్టర్ ఖచ్చితంగా అవసరము ఈ పేషెంట్‌కి అంటేనే అలాంటి పెయిన్ కిల్లర్స్ ఏమైనా రాస్తారు. అప్పుడు మాత్రమే వాడాలి. ఇప్పుడు పేషెంట్ పేషెంట్ డిఫరెంట్ అండి. ఈ పేషెంట్‌కి నార్మల్‌గా ఏ ప్రాబ్లమ్ ఉండకపోవచ్చు. Young patient without any comorbids, severe pain ఉంది, తగ్గడానికి అతనికి రాసుండొచ్చు. అదే పేషెంట్ అదే డ్రగ్‌ని ఒక డయాబెటిస్ ఉంది, ఏదో కిడ్నీ ప్రాబ్లమ్ ఉంది, గుండె ప్రాబ్లమ్ ఉంది, లోపల గ్యాస్ట్రైటిస్, అల్సర్ ఉంది. ఇలాంటి వాళ్ళకి మనము ఆ పెయిన్ కిల్లర్‌ని డాక్టర్ అడ్వైస్ లేకుండా తీసుకుంటే ఇవన్నీ మళ్ళీ కాంప్లికేషన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఎక్కువయ్యే అవకాశాలు ఉంటాయి.
కాబట్టి డాక్టర్ అడ్వైస్ లేకుండా ఇలా ఎలాంటి పెయిన్ కిల్లర్స్ కూడా వాడకూడదు.
Right, okay. Thank you so much sir.
Thank you.